రోబ్ని కలిశాను. అవునా, ఎలా ఉన్నాడు, ఏమిటి సంగతులు? తెలుగు శబ్దాలు ఛానల్ ప్రమోషన్ బాగా చేస్తున్నాడుగా, అభినందనలు చెప్పాను. నిజమే, నేను కలవాలి. నీ డ్రెస్సింగ్పై రోబ్ కామెంట్ చేశాడు. అవునా, కలుస్తాగా, వివరణిస్తాలే. సరే సరే, ఇక చెప్పు. బివిడి ప్రసాదరావు రవ్వలు ఐదు. గట్టి కుదుపుతో ఆ ఆటో బోల్తా పడింది. తప్పు గుంతలు పూడ్చబడని ఆ రోడ్డుదా? తప్పు టిక్కెట్లకు ఆశపడ్డ ఆ ఆటో డ్రైవర్దా? తప్పు కూరుకూర్చున్న ఆ ప్రయాణికులది. ధన్యవాదాలు. Please Subscribe Telugu శబ్దాలు ఛానల్. వీటిని వీక్షించండి. వీటిని వీక్షించండి. వీటిని వీక్షించండి.